పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై కాసేపట్లో Telangana హైకోర్టు కీలక తీర్పు ఇవ్వనుంది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుల విషయంలో హైకోర్టు ఏం చెప్పబోతోంది అన్నది ఉత్కంఠగా మారింది. నిర్దిష్ట గడువులోగా నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ను ఆదేశిస్తుందా అన్నదానిపై ఆసక్తి నెలకొంది. హైకోర్టు ఏం చెప్పబోతోందని రాజకీయ వర్గాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై కాసేపట్లో Telangana హైకోర్టు తుది తీర్పును వెల్లడించనుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావుతో పాటు Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam శ్రీహరిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, వివేకానంద్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా స్పీకర్కు ఆదేశాలు ఇవ్వాలని ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వేసిన పిటిషన్పై హైకోర్టు ఆగస్టు నెలలో విచారణ జరిపి తీర్పును రిజర్వ్ చేసింది. కాగా ఇవాళ తుది తీర్పును వెల్లడించనుంది. దీంతో హైకోర్టు తీర్పు ఎలా ఉండనుంది, ఎమ్మెల్యేలకు అనుకూలంగా ఉంటుందా, షాకిస్తుందా అన్న చర్చ జరుగుతోంది. అటు Telangana లో కాంగ్రెస్ సర్కార్ ఏర్పడ్డ తర్వాత ఆపరేషన్ ఆకర్ష్లో భాగంగా పలువురు ఎమ్మెల్యేలు హస్తంగూటికి చేరారు. వీరిలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో పాటు Khairatabad MLA Danam, station Ghanpur MLA Kadiyam Srihari ఉన్నారు. దీంతో వీరిపై అనర్హత వేటు వేయాలంటూ స్పీకర్ను ఆదేశించాలని హైకోర్టును ఆశ్రయించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.